హాయ్ గైస్, నేను మీ కళ్యాణ్. ఈరోజు welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసాయండి. ఈ వీడియో మార్నింగ్ 4:30 నుంచి అలా స్టార్ట్ అవుతుంది. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ముందైతే ఇంటి గుమ్మాలన్నీ తుడిచేసి ఇక్కడ మాప్ పెట్టుకుంటున్నాను. ఇది ఫుల్ డైలీ రొటీనే అండి. ఇక్కడ చిట్కాలు కానీ ఏం లేవు. అంత ఎర్లీగా ఎందుకు లేచాను అంటే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి కదా, అందుకనేసి అయితే కొంచెం ఎర్లీగా లేచి ఈ పనులన్నీ అయితే చేసుకుంటున్నాను. ముందైతే ఇంకా పాచి నోరుతో ఏం చేయకూడదు కనుక ముందైతే లేచి బ్రష్ చేసుకున్న తర్వాత ఇంటిని నీట్గా తుడిచేసి బయట మాప్ అయితే పెట్టుకున్నా. మాప్ పెట్టుకునేసరికి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు పట్టిందండి. దాని తర్వాత బయట అయితే ఇక్కడ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. తులసమ్మ వైపు అయితే ముందైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మొత్తం ఇదంతా క్లీన్ చేయడానికి నాకు ఒక ఈ బకెట్ ఉంది కదా, ఈ బకెట్తో 11 or 10 బకెట్లు అయితేనే నాకు ఇదంతా సరిపోతుందండి. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసాను అనమాట. ప్లాంట్స్ అవన్నీ ఉంటాయి కదా అటువైపు, అవన్నీ కూడా తీసేసి క్లీన్ చేసేసరికి ఇంకా ఇది ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ప్లాంట్స్ అయితే ఎలా పెడితే అలా పెట్టేశానండి, అప్పటికే టైం అయిపోతుందని. ఇంకా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇటువైపు అయితే ధనుర్మాసం కదా, ధనుర్మాసం ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈ ముగ్గు మీకు నచ్చితే కనుక తులసమ్మ దీపం దగ్గర, తులసమ్మ వైపు దీపం పెట్టేటప్పుడు నీట్గా కనిపిస్తుందండి, చూడండి. అయితే ఫోటో కూడా తీసాను, తమ్నైల్లో ఫోటో అనేది యాడ్ చేస్తాను అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా చాక్ పీసు గచ్చు తడిగా ఉండడం ఇలా ఉంది కానీ పొడిగా అయిన తర్వాత అయితే లుక్ అయితే సూపర్ ఉందండి. ఇంకా పసుపు కుంకుమ వేసుకుంటే ముగ్గు సూపర్ ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఈ ధనుర్మాసం ఉంది కదా, ధనుర్మాసం ఇంకా బయట కూడా ముగ్గు పెట్టుకున్న తర్వాత మనకి ఎంట్రన్స్ గేట్ ఉంది కదా, అటువైపు కూడా అయితే క్లీన్ చేసేసా వాటర్తో. అదంతా వీడియో తీయలేదండి. ఈ వీడియో 50 మినిట్స్ వీడియోని అలా 10 మినిట్స్కి అయితే తీసుకొచ్చా. పెద్ద లాంగ్ వీడియో అయినా ఎవరు చూడట్లేదు, మన వీడియోస్ అంతగా చూడట్లేదండి ఎవరు. 1K ఉన్న వాళ్ళకి కూడా 1000 మంది చూసేస్తున్నారు, కానీ మనకి ఉన్నది 4000కి దగ్గరలో ఉన్నారు. కానీ మన వీడియోస్ ఎవరు చూడట్లేదు. షార్ట్స్ మాత్రం వెళ్తున్నాయిలేండి, 1500 అలా వెళ్తున్నాయి, కానీ ఇంకా లాంగ్ వీడియోస్ అయితే అలా ఉండిపోతున్నాయి. ప్లీజ్ 2006 వచ్చేసింది నా ఛానల్కి, ఇప్పుడు 5 ఇయర్స్ అనమాట. ప్లీజ్ ఇంకా ఇప్పటికైనా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసే ప్రతి వీడియోకి లైక్ అయితే చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మిమ్మల్ని నమ్ముకొని నేను ఛానల్ అనేది కూడా స్టార్ట్ చేశాను. ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి చేరుతుందన్నమాట. అందుకనే ప్లీజ్ ప్లీజ్ లైక్ అయితే చేయండి మన వీడియోస్కి. అయితే ముందైతే క్లీన్ చేసేసి గుమ్మాలు కూడా క్లీన్ చేసుకున్న. వైకుంఠ ఏకాదశి కదా, పసుపు అవి పెట్టుకొని కుంకుమ పెట్టుకొని బొట్లు అయితే పెట్టేసా. ఇటువైపు అయితే ఇది అందరికీ తెలిసిన ముగ్గే, గుమ్మడికాయల ముగ్గు అనమాట. చుట్టూరు కూడా ఇలా వేసుకుంటున్నాను ధనుర్మాసం ముగ్గు. ఇలా సింపుల్గా అయిపోతుంది ఈ ముగ్గు. కానీ ఒకసారి చిన్న వీడియో తీద్దాము. అన్నీ ధనుర్మాసం ముగ్గులే కానీ గీతల ముగ్గులు వేసాను కానీ ఇలా గుమ్మడికాయ ముగ్గు వేయలేదు కదా అనేసి అయితే ఇంకా వీడియో అనేది చిన్నది షూట్ చేసా. ఆ వీడియోస్ కొన్ని అనుకోవచ్చు ఎందుకు కట్ చేసేస్తున్నారు అని, వీడియో లెంత్ అయిపోతుంది అనేసి అయితే కట్ చేస్తున్నానండి. ఇప్పుడు ముగ్గు ఉంది కదా, ఇదంతా వేసేయడం అయిపోయింది. ఇలా వేసుకోవాలి అని ఒక ఐడియా మీకు ఉంటుంది కదా, ఐడియా వచ్చేంత వరకు వేస్తున్నాను. కొన్ని వీడియోస్లో కట్ చేసేస్తున్నాను, ఎందుకు అంటే దానికోసమే. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, ఎందుకు అవసరం లేనిది అనేసి అయితే కట్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఇవన్నీ అయితే అలా పెట్టేసుకున్నాను అనమాట. చుట్టూరు చుట్టూరు ఇలా వేసుకోవడమే ఇంతే ఈ రంగోలి వచ్చేసరికి. ఫైనలీ వీడియో ఇదనమాట. ఫైనలీ చూసారా ముగ్గు అనేది ఇలా వచ్చిందనమాట. ఫైనల్గా చుట్టూరు ఈ గుమ్మడికాయలాగే ఉండాలి అని ఇటువైపు అటువైపు సైడ్ డిజైన్ కూడా అలా పెట్టేసుకున్నా. ఇంకా వైపు ఏంటంటే మొత్తం క్లీన్ చేసాను కదా, ఇదంతా చూడండి. గుమ్మాల దగ్గర అయితే ఇలా ముగ్గు పెట్టుకున్నా, గుమ్మంకి అటువైపు ఇటువైపు పద్మ ముగ్గు అయితే పెట్టేసుకున్నా అనమాట. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా ఇవంతా అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి సారీ అయితే ఇక్కడ ర్యాప్ చేసుకున్నా, అందుకని కొంచెం లేట్ అయింది సారీ కట్టుకునేసరికి. అయితే ఫస్ట్లీ ప్రాపర్గా నేను కట్టుకునేదాన్ని కాదు, ఎలా పడితే అలానే కట్టుకునేదాన్ని. ఇంకా పిల్లలు పుట్టేసి ఒక పిల్లలకి ఒక 6 years 7 years వచ్చే వరకు కూడా నాకు శారీ ప్రాపర్గా కట్టుకోవడం లేదు, వచ్చేది కాదు. అండ్ temple కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా డ్రెస్సులు వేసుకుని వెళ్ళిపోయేదాన్ని. తర్వాత ఒకళ్ళు చూసి మ్యాక్సిమం నేను అంతగా నేర్చుకోనండి, నాకు నేనుగా నా ఒపీనియన్గా అనిపిస్తేనే. అలా ఏంటి ఇంకా పిల్లలు ఇంకా 6-7 years వచ్చారు కదా, ఇప్పుడు కూడా శారీస్ కట్టుకోకపోతే ఎలాగా, గుడికి వెళ్ళేటప్పుడైనా కట్టుకుందాం, మనకి మ్యారేజ్ అయింది కదా, ఇంకా మ్యారేజ్ కాకపోయిన వాళ్ళే చక్కగా డ్రెస్సులు అవి శారీస్ అవి కట్టుకుంటున్నారని అప్పటి నుంచి ఏ temple కి వెళ్ళినా కూడా టైం ఉంటే ఇంకా ఇబ్బందిగా లేదు అనిపిస్తే మాత్రం తప్పనిసరిగా శారీ కట్టుకొని వెళ్తున్నానండి. చాలామంది అనుకుంటారనమాట నాకు శారీ కట్టడం రాదు, అప్పుడప్పుడే కడతానని డైలాగులు వేస్తారు. నేను అటువంటి డైలాగులు చాలా వేశాను. ఇంకా నాకు శారీ ప్రాపర్గా కట్టుకోవడం రాదు, నేను అందుకనే శారీ కట్టుకోను, నేను మేనేజ్ చేయలేనని. ఇప్పుడు కొంతవరకు పర్వాలేదన్నమాట. అలా మనకి రాదు అనుకుంటే పూర్తిగా రాదండి. ఒక్కొక్కసారి శారీస్తో కొన్ని పనులు చేయడం ట్రై చేయండి, అలానే వస్తుంది.
నా అంటే కొంతమంది డైలాగులు వేస్తారనమాట, నాకు రాదు నేనేం చేయలేనని. నా దగ్గర నేను వేసినవే నాకు వినిపిస్తున్నాయా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. తప్పనిసరిగా ట్రై చేయండి ఒకసారి. అంటే వారంలో ఒక్కరోజు శారీతో అన్ని పనులు చేయండి. ఇంకా గిన్నెలు తోమడం అవ్వచ్చు, టెంపుల్కి వెళ్ళడం అవ్వచ్చు, ఇల్లు తుడవడం అవ్వచ్చు, అలా అలవాటు అవుతుంది అనమాట. ఇంకా శారీ గురించి వదిలేద్దాం. ఇంకా ఇంట్లో దీపారాధన అన్నీ అయిపోయింది. హాట్ వాటర్ తాగేసాను, టీ కూడా పెట్టుకున్నాను అనమాట. టీ తాగేసిన తర్వాతే టెంపుల్కి అయితే వెళ్ళా అండి. ఎందుకో ఈ మధ్యన చెప్తున్నాను కదా, హెల్త్ అనేది అంతగా సహకరించట్లేదని. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. వైకుంఠ ఏకాదశ, ముక్కోటి ఏకాదశ స్వామివారిని చూస్తున్న కొలది అలా చూడాలి అనిపించిందండి. ఎందుకో కానీ ఎందుకో నాకు అలా చూస్తూ అంత అందంగా తయారు చేశారు. పక్కనే రాముల వారు కూడా, రాముల వారిని కూడా అలంకరించారనమాట ఆ రోజు ముక్కోటి ఏకాదశి రోజు. ఇంకా temple లోపల దీపాలు అనేవి వెలిగించనివ్వట్లేదు. అందుకని ఇలా temple బయట అయితే ముక్కోటి ఏకాదశి కదా, ఇంకా దీపం అయితే పెట్టుకుందామని దీపం పెట్టుకున్నా. ఎవరి నమ్మకం వాళ్ళది, మన నమ్మకమే మనకి బతికిస్తుంది అని అంటారు కదా, అలా అన్నట్లు మనం దేవుడి సన్నిధిలో చేసే ప్రతి మూమెంట్కి కూడా ఒక అర్థం అనేది ఉంటుందండి. చేసే ప్రతి పనికి కూడా దీపం వెలిగిస్తే ఒక ప్రతిఫలితం, అండ్ అగరబత్తి వెలిగిస్తే ఒక ప్రతిఫలం, గంట కొడితే ఒక ప్రతిఫలం, అలా రెండు చేతులు జోడించి మొక్కితే ఒక ప్రతిఫలం అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంటు. దేవుడు ఉన్నది ఎంత నిజమో దెయ్యం ఉన్నది అంతే నిజం అన్నట్లు అలా అనమాట. ప్రతి దానికి ఒక అర్థం అనేది ఉంటుంది. ఇంకా దేవుడి దగ్గర అదే అంటే అనుకుంటారు కదా మీరు, ఇంకా బయట ఇంకెందుకు దీపం పెట్టడం అని, అందుకనే చెప్తున్నా. దేవుడి సన్నిధిలో దీపం పెట్టాను అనేది నాకు చిన్న సెంటిమెంట్ అనమాట. ఇంక ఈరోజు దీపం పెట్టేసుకున్నా దేవుడి సన్నిధిలో అని, అందుకనేసి అయితే దీపం పెట్టేసా. ఇంకా బయట అవని ఎక్కడ అవని అది గుడి ఆవరణమే కదా అనిపించింది. ఇంకా దీపం అవి పెట్టుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాక పప్పు అయితే పెట్టానండి. ఇంకా ఆ రోజు నాన్ వెజ్ ఏం తినకూడదు కదా, ఒకవైపు పప్పు పెట్టేసి ఇంకోవైపు రైస్ పెట్టా. ఇంకా పప్పు ఒట్టి పప్పు ఎందుకు, రసం కూడా లేదనేసి అయితే పప్పుచారు ప్రిపేర్ చేసుకుందామని చింతపండు కూడా నానబెట్టేసా. ఇంకా పప్పు ఉడికిపోయిన తర్వాత పప్పు కొద్దిగా పప్పు గుత్తితో లైట్గా మెదిపేసి పులుపు అయితే వేసుకుంటున్నా. ఇంకా ముల్లంగి ఉందన్నమాట. ముల్లంగి కర్రీ ఒకసారి చేసా కదా, వీడియో పెట్టా, అందులో హాఫ్ ముక్కుండిపోతే ముల్లంగి బెండకాయలు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఏ ఉంటే వాటితోనే పప్పుచారు అనేది ప్రిపేర్ చేసుకుంటా. ఇంకా అన్నీ ఉండాలనేసి అయితే ఉండదు. దానికి కాంబినేషన్గా ఇంకా శనగపిండి కొద్దిగా వేసుకొని మెత్తని పకోడీలాగా ప్రిపేర్ చేసుకుందాం అనేసి అయితే ఇంకా శనగపిండి ఫ్రిడ్జ్లో తీసేసి అదే పకోడీ పిండి అయితే గిన్నెలో వేసుకొని ఆనియన్స్ ముందుగానే కట్ చేసేసా. కొద్దిగా వాటరు ఇంకా కొద్దిగా సోడా వేస్తానండి. ఈ పకోడీ అనేది మెత్తగా ఉంటుంది అనేసి అయితే మీకు అలవాటు ఉందో లేదో చెప్పండి. ఇక్కడైతే పకోడీ కూడా కలిపేసుకుంటున్నా. ఇంకా ఒకవైపు అయితే కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసాను అనమాట. ఆయిల్ వేడవుతుంది కదా అని ఆయిల్ వేడయ్యేలోపు ఇంకా రసం పెట్టా కదా పప్పుచారు అయితే ఇంకా పోపు పెట్టేసుకుందాం అనేసి అయితే పప్పుచారుకి ఇంకా పప్పుచారు గిన్నెలో వేసుకొని అదే కడాయిలో అయితే పోపు పెట్టుకుంటున్నా. ఒకవేళ కుక్కర్లో కనుక పప్పు చారు ప్రిపేర్ చేశాను అంటే మళ్ళీ అందులోనే పోపు పెట్టేస్తాను అండి. వేరే కడాయి కానీ ఏం యూజ్ చేయను అనమాట. ఇక్కడైతే పప్పుచారు కోసం పోపులు, అల్లం వెల్లుల్లి అన్నీ దంచి పెట్టేసా. అవన్నీ వీడియో తీసానండి, కాకపోతే స్కిప్ చేసేసా. ప్రతి ఒక్కటి యాడ్ చేస్తే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది, మనకు చూసే వాళ్ళు తక్కువ. ఇంకెందుకు లైట్ లైట్గా అయితే చూపించేద్దామని లైట్గా చూపిస్తున్నా. ఇక్కడైతే ఇంకా పోపు కూడా పెట్టేసుకుంటున్నా. పోపు అయిపోయిన తర్వాత ఇంకా రసం మళ్ళీ గిన్నెలో స్టోర్ చేసుకున్నా. గిన్నెలో స్టోర్ చేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుందాం అనేసి అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నా. యాక్చువల్లీ ఎవరో పిలుస్తున్నారండి, ఎవరనేది తెలియదు, అందుకని చూస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ కొత్తిమీర కూడా వేసుకున్నా. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఈలోపు అయితే ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇక్కడ పకోడీలు అయితే వేసుకుంటున్నా. యాక్చువల్లీ నేను ఎప్పుడు చేతితో వేయను పకోడీలు, ఎప్పుడు కూడా స్పూన్తో వేస్తాను. ఈరోజు కొత్తగా చేతితో వేసాను అనమాట, చాలా బాగానే వచ్చాయి. అయితే ఇంకా పప్పుచారు ఈరోజు లంచ్కి పప్పుచారు ఇంకా పకోడీతో అయితే సరిపెట్టేసా అండి. ఇంకేం కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు. అయితే ఈరోజు daily routine చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.